మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలో తెలంగాణ రైతు రక్షణ సమితి మెదక్ జిల్లా అధ్యక్షులు మైసయ్య యాదవ్ మనోహరాబాద్, దండుపల్లి, రంగయ్యపల్లి, పోతారం గ్రామాలలో ఐకేపీ సెంటర్లను సందర్శించారు. పంట పండిన ప్రతి గింజను కొనుగోలు చేయాలని, అకాల వర్షం కారణంగా రైతులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. కావున అధికారులు స్పందించి ఇప్పటికప్పుడు ధాన్యాన్ని ప్రభుత్వం తీసుకోవాలని, ఇక్కడ లారీల కొరత ఉండడంతో రైతులకు ఇబ్బంది అవుతుందని మీడియా ద్వారా రైతు రక్షణ సమితి మెదక్ జిల్లా అధ్యక్షులు మైసయ్య యాదవ్ తెలియజేశారు.
తెలంగాణ మెదక్ జిల్లా రైతు రక్షణ సమితి జిల్లా గౌరవ అధ్యక్షులు అక్కమల్ల మైసయ్య యాదవ్. మేము గత నాలుగు రోజుల నుంచి ఈ కొనుగోలు కేంద్రాలు మండలాలు తిరుగుతున్నాము. ఈరోజు మనోహరాబాద్ మండలంలో పోతారం, మనోహరాబాద్, దండుపల్లి, రంగాయపల్లి సెంటర్లకు వచ్చాము. ఇక్కడ ఏ ఎక్కడ చూసినా కానీ వడ్లు ఎండి రెడీ ఉన్నాయి. లారీల కొలత బాగా ఉంది. నాలుగు రోజుల నుంచి కూడా డిపిఓ కానీ, కలెక్టర్ కానీ, ఎంఆర్ఓలు కానీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ రైతులను ఇబ్బంది పెట్టొద్దు. ఒక పది నిమిషాల వాతావరణం మారింది కాబట్టి పది నిమిషాల వర్షం వచ్చేసరికి రైతులు ఏం చేయాలో దిక్కు తోస్తలేదు. కేంద్రంలో ఉన్న దానం చివరి వరకు కూడా తడిసింది అనకుండా చివరి ఎత్తు వరకు కూడా ప్రభుత్వం కొనాలి, అధికారులు కొనాలి, కలెక్టర్ను కోరుతున్నాము. రైతుల పక్షాన ఖచ్చితంగా కొంటామంటున్నారు, కానీ ఎక్కడ రైతును ఇబ్బంది పెట్టకుండా సహకరించి మొత్తం ధాన్యం తీసుకోవడాలే. తీసుకోకపోతే మేము దీని జిల్లా కలెక్టర్ కూడా లేటు చేయడానికి రెండు మూడు రోజుల్లో రెడీ ఉన్నాము. ఎక్కడ నష్టం జరిగితే రైతు మాకు ఇంటిమేషన్ వచ్చిందనుకో ఖచ్చితంగా రైతు పక్షాన్ని వచ్చి ఆ మండ గ్రామం మండ రైతు మాకు ఇంటిమేషన్ ఇస్తే మండలి కాడ కూర్చున్నాం, అవసరం అంటే ఎంఆర్ఓ దగ్గర కూర్చున్నాం, ఎంఆర్ఓ కలెక్టర్ దగ్గర పోతాము, అవసరం అంటే ప్రభుత్వం దగ్గర కూడా పోతాము. మేము తుమ్మల నాగేశ్వరరావు కూడా మా టీం మా సంఘం తరఫున ఇంతకుముందు కలిసి మాట్లాడినాము. ఆయన రైతుల పక్షాన ఖచ్చితంగా ఏదున్నా కఠిన చర్యలు తీసుకుని హామీ ఇచ్చిండు. ఆయన కూడా కృతజ్ఞతలు చెప్తాను. వెంటనే మంత్రి వారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ వాళ్ళు జిల్లా కలెక్టర్కి ఆర్డర్ ఇచ్చి, కలెక్టర్ డిపిఓకి ఆర్డర్ ఇచ్చి, వాళ్ళు ఎంఆర్ఓలకు ఆర్డర్ ఇచ్చి వీళ్ళందరూ స్వచ్ఛందంగా రైతులను గడ్డకేసే పరిస్థితి వాతావరణం మారింది కాబట్టి గత నలభై నాలుగు నలభై ఆరు డిగ్రీల ఎండ ఈరోజు నలభై మూడు డిగ్రీలకు వచ్చిందంటే ఏ శనాన వర్షం పడుతుందో ఎవరికి అర్థమైతలేదు. దీనికి అందరు అధికారులు రైతుల పక్షాన ఉండి మన ఎలక్షన్ అప్పుడు డ్యూటీ ఎట్లున్నారో ఒక రైతుల గ్రామాల తిరిగి రైతులకు సహకరించి వాళ్ళ వాళ్ళ వడ్లకు ఎంఆర్ఓలు తిరిగి వాళ్ళు వడ్లు మొత్తం కొనుగోలు చేయాలని ఎంఆర్ఓకు మరోసారి ఈ సందర్భంగా నేను నాలుగు రోజులు చూసిన సెంటర్లలో మేము లా లారీల కొలతనే ఎక్కువ ఉంది. ఎక్కడైనా లారీల కొలత అన్ని బడి ఒక రెండు లారీలు, మూడు లారీలు, నాలుగు లారీలు, దండుపల్లి అయితే ఒక ఆరేళ్ళ వడ్లు నింపెట్టిరు. ఇక్కడ కూడా రంగాయపల్లిలో రెండు లారీలు వస్తే ఇక్కడ ఉన్న వడ్లు పోతాయి, మిగతా వచ్చే లారీలకు కూడా వడ్లకు కూడా తర్వాత విషయం. కానీ ప్రస్తుతానికైతే ఈ రోజు రేపు రెండు రోజుల్లో ఈ రంగాయపల్లిలో ఉన్న రెండు లారీలు వడ్లు ఎత్తాలని ఇంతకుముందు ఎంఆర్ఓ గారు వచ్చారు, ఆయనతో కూడా మాట్లాడాను. ఇప్పుడు వచ్చిన తూప్రాన్ ఎంఆర్ఓ కానీ, మనోహరాబాద్ ఎంఆర్ఓ కానీ, ఇక్కడ వెల్దుర్తి ఎంఆర్ఓ కానీ, ఎంఆర్ఓ అందరూ, సోంపేట ఎంఆర్ఓ నిన్న బాగా సహకరించాడు మాకు. ఈ ఎంఆర్ఓ సహ ఎంఆర్ఓ అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ ఇంకా సహకరించి రైతులకు మీరు శ్రమపడి రైతులను గడ్డ మీద వేయాలని రైతుల పక్షాన, జిల్లా రైతు సంఘాల పక్షాన మేము కోరుతూ జై జవాన్, జై కిసాన్.